ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
డక్కిలి మండలంలోని అమ్ముడూరు గ్రామానికి వచ్చిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణకు ఘన స్వాగతంను ఆ ప్రాంతంలోని టీడీపీ నాయకులు పలకడంతో పాటు శాలువా కప్పి సన్మానించడంతో పాటు పుష్పగుచ్చంను అందించారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ప్రచార కార్యక్రమం అమ్ముడూరు నుంచి ప్రారంభమైంది. ఈ ప్రచార కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనడంతో మార్గమంతా ప్రజలతో కిక్కిరిసిపోయింది.
చెప్పినట్టు ఆ రోజు కేంద్రంలో వెంకయ్యనాయుడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ జోడెద్దుల్లాగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేకుండా జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబాన్ని చేసుకుంటా ఉన్నాడు. మీరందరూ గమనించాలా. ఈరోజు మీ మగవాళ్ళు తాగే ముందు అది 10 రూపాయలు 12 రూపాయలు అవుద్ది. దాన్ని 150 200కు అమ్మించి జగన్మోహన్ రెడ్డి కొన్ని కోట్లు, లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాడు. ఆ మందు తాగితే 50 సంవత్సరాల లోపల చనిపోతారు. అందుకని రేపు మీరు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంటే ఆటోమేటిక్గా అన్ని కంపెనీలు ఉంటాయి, కానీ ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి కంపెనీలు ఏమి ఉండవు. కాబట్టి మీరు చూస్తా ఉన్నారు, గతంలో అభివృద్ధి చూశారు. ఇప్పుడు 5 సంవత్సరాలు మీకు ఎలాంటి సహాయ సహకారాలు లేవు. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఫస్ట్ ఎస్టీలకే ప్రాధాన్యత ఉంటుంది, ఎస్టీల తర్వాతనే ఇంకెవరైనా కానీ. అందుకని రేపు తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మీ పనులన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క దానిలో కూడా మీకు కార్పొరేషన్ పెట్టి ఎస్టీ కార్పొరేషన్ చెప్పి ఆ కార్పొరేషన్ ప్రతి సంవత్సరం కొంత కేటాయించి ఆ నిధుల్ని మీకు సపరేట్గా వాడడం జరుగుతూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలాంటి కార్పొరేషన్ అన్నీ కూడా ఆయన రద్దు చేసి ఆయన బ్యాంక్కే పెట్టుకున్నాడు, ఆయన అకౌంట్కే. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీ అందరికీ న్యాయం జరుగుతుంది, చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది.
కాళ్ళని మీ భూములకి పట్టాలు కానీ రేపు మళ్ళా ప్రభుత్వం వస్తే కాలనీ ఇల్లు ఇస్తాం, మీ భూములకి పట్టాలు కూడా ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కొలితోట, ఆ కొలితోటలో కూడా 40 మందిని చేర్చి మంచి జీతాలు ఇచ్చే ఏర్పాటు నేను చేస్తా. ఈరోజు ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది కూడా నేనే. ఇద్దరు వ్యక్తులు తింటా ఉంటే దాన్ని పట్టుకొని ఎండోమెంట్ వాళ్ళు రమ్మని చెప్పి హ్యాండ్ ఓవర్ చేశాం. ఈరోజు బ్యాంకులో 2 కోట్ల పైన డబ్బులు ఉంది. ఖర్చులన్నీ పోను కూడా ఈరోజు డబ్బులు ఆడుంది. దాన్ని మీ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు కూడా వాడచ్చు. ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిర్ణయం తీసుకొని మీకు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసి ఎప్పుడు కూడా అక్కడ జనాలు ఉండేటట్టు టూరిజం ప్లేస్, టూరిజం డెవలప్మెంట్ చేసి బ్రహ్మాండంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. దానికి పర్మిషన్ తీసుకొని రోడ్డు కూడా బ్రహ్మాండంగా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
చాపలపల్లి సోదరి సోదరీమణులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో సాధ్యం. 14 నుంచి 19 వరకు మనం వాటర్ ట్యాంకులు కానీ, వీధి లైట్లు, ఎల్ఈడి బల్బులు కానీ, రోడ్లు కానీ, చెరువులు కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పనులు చేసుకున్నాం. ఇదే గ్రామానికి పంచాయతీరాజ్ పనిచేసాం, ఇరిగేషన్ చెరువులు పనిచేసాం, అదేవిధంగా లెట్రిన్లు, టాయిలెట్లు కట్టించాం. తాగునీటికి కూడా ఆ శాఖ ద్వారా అభివృద్ధి పనులు చాలా చేశాం. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్లో కూడా ఇక్కడ ₹1 కోటి పనిచేశారు. ఇవన్నీ కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వమే సాధ్యం. ఈ 5 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. మీరు కూడా ఆలోచించాల, ఏ ప్రభుత్వంలో పనులు జరుగుతున్నాయి, ఎవరు ఓట్లు వేయాలనేది కూడా మీరు గుర్తించాలి. పనులు చేసేది మేము, ఓట్లు వేసేది ఇంకో దానికి. మీరు మీ అంతరాత్మ మీరు పరీక్షించుకోండి, మేము చెప్పలే. కాబట్టి ఇకనైనా అలాంటి తప్పు పనులు చేయకుండా ప్రభుత్వం ఏ పార్టీ అయితే పనిచేస్తుందో ఆ పార్టీకి ఓట్లు వేయండి. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు పనిచేసే చూపిస్తాం.
మేము ఓట్లు వేరే వాళ్ళకి వేస్తారు, పనులు మేము చేయాలా? కాబట్టి అది సాధ్యం కాదు. రేపు మీ బూత్లో మెజార్టీని బట్టే ఉంటుంది పని కూడా. ఖచ్చితంగా రేపు అదే చేస్తాం. కాబట్టి మీ బూత్లో మెజార్టీ చూపించండి. మీకు ఈ గ్రామంలో ఏ గ్రామంలో కానీ నేను పనిచేస్తా. నేను వెంకటగిరిలో ఉంటా, నేరుగా ఇంటికి వచ్చి చెప్పచ్చు. అదే ఇంకొకరు పార్టీ ఇంకొకరు అయితే మీ అడ్రస్ కూడా ఉండదు, మీరు వెతుక్కున్నా కానీ దొరకరు. కాబట్టి అదంతా గుర్తించి ఖచ్చితంగా ఎక్కడైనా అలాంటి పొరపాటు జరగకుండా మీరు పనిచేసే ప్రభుత్వానికి ఓట్లు వేయాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. ఈ గ్రామంలోనే మా మైనస్ బాగా అయినా పనులు చేశాం. వాటర్ ట్యాంక్ కట్టించా, వీధి లైట్ వేసా, అన్నీ చేశా. ఈ 5 సంవత్సరాలు అయినా పనిచేశారా? అది ఆలోచించి ఇకనైనా తెలుగుదేశం ప్రభుత్వానికి సైకిల్ గుర్తు ఓటేయండి. ఒక ఓటు కమలం గుర్తు వరప్రసాద్ ఎంపీ, రెండోది సైకిల్ గుర్తు కురుగొండ్ల రామకృష్ణకి మీరు ఈసారి ఓట్లేసి గెలిపించండి. మీ గ్రామంలో ఏవైతే ఇంకా కొరవ పనులు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాం. మీరు వేరే పార్టీకి ఓట్లేసి మేము పనులు చేయాలంటే అది సాధ్యం కాదు, చెప్తా ఉన్నా మీకు. దయచేసి అలాంటి పొరపాట్లు చేయొద్దని చెప్పి కూడా వేడుకుంటున్నా.